ఆయన ఆయన కార్యాలు, ఆశ్చర్యాలు, అద్భుతాలు ఒకటి రెండు కాదు, మనందరి జీవితంలోనూ కూడా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరొక నూతన సంవత్సరంలోనికి నన్ను తన దాసుని ప్రవేశింపచేసినందుకు మొదటగా దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం మరి జనవరి నెల ఏడవ తారీఖున మా వివాహం, పరిశుద్ధ వివాహం జరిగింది. మా వివాహాన్ని నిర్ణయించింది ఎవరు అంటే, ఎవరు కుదిర్చారండి ఈ పెళ్ళి అని అడుగుతారు, ఫలానా వ్యక్తి అని చెప్తాం. కానీ మా వివాహ విషయంలో దేవుడు చాలా మేళ్ళు చేశాడు. నిజానికి నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు, హై స్కూల్ స్టడీలో ఉన్నప్పుడు, మరి మా ఇంటికి ఒక సహోదరి వచ్చి ఆమె ప్రార్థన చేసిన తర్వాత ఒక ప్రవచనం చెప్పారు. ఏమని అంటే, మేము ముగ్గురు మా తల్లిదండ్రులకి మేము ఆడపిల్లలం, నేను మూడో అమ్మాయిని, నాకంటే ఇద్దరు అక్కలు ఉన్నారు, మరి వాళ్ళ వివాహ వయసుకు వచ్చేసారు. కానీ ఆ సహోదరి ఏమని చెప్తుంది అంటే, ప్రార్థన చేసిన తర్వాత మీరు ఇద్దరు కుమార్తెల కంటే మూడవ అమ్మాయికి మొదట వివాహం నిర్ణయం అవుతుంది, మూడవ అమ్మాయికి వివాహం నిశ్చయం చేసుకుంటారో ఆ ఆ బిడ్డ ఎవరు అంటే ఒక ప్రార్థనాపరుడైన వ్యక్తి అని ఆమె చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మగారు ఏమనుకున్నారంటే, ఏంటి అసలు అందరూ చెప్పిన మాటలు నమ్మకూడదంటారు, అందుకే మొదట నాకు ఇద్దరు పిల్లలు ఎదిగిన పిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరు విషయాన్ని ఆలోచించకుండా మూడవ అమ్మాయి వివాహం నిర్ణయం అవడం ఏంటి అనుకున్నారు. అయిపోయింది. కొద్ది రోజులు గడిచిన తర్వాత మందిరంలో మరి మేము వెళ్ళే సంఘంలో ఒక ఐదు వందల మంది సహోదరులు ఉండేవారు. అయితే ఒక సహోదరి వచ్చి మా అమ్మగారితో ఏం చెప్పిందంటే, ప్రభు నాకు చూపిస్తున్నాడో, ఇదిగో మీ మూడవ అమ్మాయికి ఫలానా వాళ్ళ అబ్బాయికి వివాహం జరుగుతుందని అని ఆమె చెప్పింది. నిజానికి అప్పటికి ఏమీ ఏ విధమైన కదలికలో లేవు. అయితే మా అమ్మగారు దానికి కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి అసలు ఇద్దరు పెద్ద పిల్లలు ఉండగా ఈ అమ్మాయి విషయంలో ఇలాగా అని చెప్పి ఆశ్చర్యపోవడం జరిగింది. సరే అవునా, అయితే నీ దేవుడు చూపించాడు కాబట్టి దేవుడే జరిగించాలి అనుకున్నారు. అయితే ఇలాగా రోజులు జరుగుతుండగా మా సంఘంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఉపవాస ప్రార్థనలకి మేము పగలు రాత్రి కూడా అక్కడే ఉండిపోయేవాళ్ళం. అక్కడే ఉండిపోతే అక్కడే ఇంకా మా మేము సిద్ధపడడం గట అన్నీ అక్కడే జరిగాయి. అయితే ఒకరోజు ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత అందరూ పడుకున్నాం. ఉదయం లేచిన తర్వాత ఎవరి కాలకృత్యాలు వాళ్ళు తీర్చుకుని మరి సిద్ధపడుతుంటే మరొక సహోదరి, ఆ వాళ్ళ ఊరి పేర్లు కూడా చెప్పగలను, వాళ్ళ పేర్లు కూడా చెప్పగలను. కానీ ఎందుకు మీకు ఇంత వివరంగా చెప్తున్నాను ఈ వివాహ దినం రోజున అంటే, దేవునికి మా పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆ సహోదరి వచ్చి ఏమని చెప్పిందంటే, ఇదిగో మీ మూడో అమ్మాయికి పలానా వాళ్ళ పెద్ద అబ్బాయికి వివాహం జరుగుతున్నట్లుగా దేవుడు నాకు చూపించాడు రాత్రి అని చెప్పింది. నిజంగా ఏంటి, ఎవరెవరికో దేవుడు చూపించడం ఏంటి? ఇంతకీ మరి ఈ బాబు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా దేవుడు చూపించాలి కదా అంటే, దేవుడు కొన్ని పరిస్థితుల వలన వాళ్ళకి మరి కొన్ని పరిస్థితులు రావడం, దాని వలన వాళ్ళు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవడం, వాళ్ళకి కొంత సొమ్ము అవసరం అవడం, దా అది మా తల్లిదండ్రులు సమకూర్చడం, ఇవన్నీ ఇలాగ జరిగి మీ అమ్మాయిని మరి దేవుడు మాకు చూపిస్తున్నాడు మా అబ్బాయికి వివాహం చేసుకోవడానికని నా అత్తమామలు కూడా అంగీకరించడం జరిగింది. ఇవన్నీ రెండు మూడు సంవత్సరాలు జరిగిన తర్వాత నా వివాహం జరిగింది. నిజంగా ఆశ్చర్యకరుడు, మా అక్కల కంటే ముందు నా వివాహం నిర్ణయించడం, ఫలానా వాళ్ళ అబ్బాయితో మా అమ్మాయిని ఇలాగా వివాహం నిర్ణయించడం అని పాస్టర్ గారు ప్రార్థన చేయడం ఆ రీతిగా జరిగింది. కాబట్టి ఇప్పుడు మా వివాహానికి పెద్ద ఎవరో, మా వివాహాన్ని నిర్ణయించింది ఎవరో ఇప్పుడు మీరే చెప్పాలి. పరమ తండ్రి ఆయనే సిద్ధపరిచాడు. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఆలోచన చేస్తే. ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటే ఎందుకు ప్రభువా తగని మమ్మల్ని తలంచుకున్నావు? ఆయన మహాకృపతో నాట నుండి నేటి వరకు ఈ జనవరి ఏడవ తారీఖున వచ్చేసరికి మేము ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో ఆయనను స్తుతించకుండా ఉండలేము. ఎన్నెన్నో కార్యాలు ఈ చిన్న నావ, ఈ జీవిత నావలో చుక్కానిగా ఎవరున్నారంటే ఆయనే ఉన్నారు, ప్రభువే ఉన్నారు. కాబట్టి స్టీరింగ్ ఆయన చేతిలో ఉన్నది కాబట్టే ఈ చిన్న నావ మీదకి ఎన్నో తుఫానులు, ఎన్నో అలలు ఈ తుఫానుని మరి ముంచ ముంచడానికి ప్రయత్నం చేసి కొట్టుకొని పోయేలాగా ప్రయత్నాలు జరిగినాయి. కానీ ఆ ప్రయత్నాలన్నిటినీ నా ప్రభు వేలితో నెట్టివేసి ఈనాటికి ఈ చిన్న నావలో ఆయనే ఉండి నడిపిస్తున్నాడు.